ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల ఏడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశము నిండు మనస్సు. నిండు మనస్సు. దేవుని వాక్యం చదువుకుందామండి. యెహోషువ గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదమూడు వచనం. కాలేబు ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించేవాడు గనక యెహోషువ అతను దీవించి అతనికి హెబ్రోన్ను స్వాస్థ్యంగా ఇచ్చెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మరి కాలేబు ఐగుప్తులో నుండి విడిపించబడిన తర్వాత వేగు చూచుటకు మోషే గారి చేత పంపబడిన పన్నెండు మందిలో ఒకడు. నిండు హృదయంతోనూ పూర్ణ బలంతోనూ పూర్ణ శక్తితోనూ నీ దేవుడని యెహోవాను ప్రేమింపవలనన్నది దేవుని యొక్క ఆజ్ఞ. పూర్ణ హృదయం ప్రేమించుట, పూర్ణ హృదయంతో ప్రేమించడం అనగా అన్ని విషయముల్లో దేవుని ప్రేమించుట. అనేకులు మాటలతో దేవుని ప్రేమించరు కానీ పూర్ణ బలముతో శక్తితోనూ హృదయంతోనూ ప్రేమించరు. నిండు కొండలోని నీరు తొణకదని సామెత కలదు. నిండు అనేది పూర్ణ విశ్వాసం చూపించినది. అందులో అవిశ్వాసములకు చోటే లేదు, అనుమానం అసలే లేదు. అనేకులు ఇట్లు నిండు హృదయంతో దేవుని అనుసరించడానికి బదులు సందేహంతోనూ అనుమానములతోనూ దేవుని వెంబడించడానికి ప్రయత్నించున్నారు. సగం మనసుతో నిర్లక్ష్యంగా ఆ దేవుని వెంబడింప చూస్తున్నారు. పూర్ణ హృదయంతో నువ్వు దేవుని ప్రేమిస్తున్నావా దేవుని బిడ్డ? నీ హృదయం విశ్వాసంతో నిండి ఉందా? లేక అవిశ్వాసములకు, అనుమానములకు, పాపములకు నీ హృదయం ఇంకా స్థలం ఉందా? నిండు హృదయమునందు మరి దేనికి నీ స్థలం ఉండదండి. కాలేబు నిండు హృదయంతో దేవుని ప్రేమించాడు. ఎవరికి భయపడక తాను తాను చూసినది చూసినట్టుగా మరి చెప్పాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. విశ్వాసపు హృదయముతో విశ్వాసపు కండ్లతో చూచినది తెలియజేశాడు. నిండు హృదయంతో దేవుని వెంబడించే వారికి అనేక ఆశీర్వాదములు కలవు. ఐగుప్తు నుండి బయలుదేరిన వారిలో యెహోషువతో పాటు కాలేబు మాత్రమే వాగ్దానం భూమి చేరాడు. నా సేవకుడైన కాలేబు మంచి మనసు కలిగి పూర్ణ మనసుతో నన్ను అనుసరించిన హేతు చేత అతను పోయిన దేశములో అతను ప్రవేశపెడదని ప్రభు చెప్పారు. సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై నాలుగు వచనం. కాలేబు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నిండు మనసుతో అనుసరించేవాడు గనక యెహోషువ అతను దీవించి అతనికి హెబ్రోను స్వాస్థ్యంగా ఇచ్చినట్టుగా దేవుని వాక్యలు చూస్తున్నాం. యెహోషువ గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదమూడో వచనం. అంతేకాక దేవుని నిండు మనసుతో వెంబడించేవారు పూర్ణ బలం కలిగి ఉంటారు. దేవుని నిండు మనసుతో వెంబడించే వారికి ఎటువంటి పోరాటములు, భయములు, అనుమానాలు ఉండవు. కావున వారి బలమును నూతనపరచబడును. పక్షిరాజు యవనం వలె వారి యవనము నూతనమగును. దేవుని బిడ్డ, నిండు మనసుతో ప్రభుని ప్రేమిస్తున్నావా? నిండు మనసుతో ప్రభుని వెంబడిస్తున్నావా? నిండు మనసుతో ప్రభు కార్యాలు పాల్పొందులు పొందుతున్నావా? అందుకే కాలేబు యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు ఆ మాటలు సెలవిచ్చినప్పటి నుండి ఇశ్రాయేలు అరణ్యంలో నడిచిన ఈ నలభై ఐదు ఏండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడినాడు. ఇదిగో నేను ఇప్పుడు ఎనభై ఏండ్లు వాడును. మోషే గారు నన్ను పంపినప్పుడు నాకెంత బలము నేటి నాకెంత బలమో నేటి వరకు నాకు అంత బలం ఉందని చెప్పాడు. యెహోషువ గ్రంథం పద్నాలుగు అధ్యాయం పది పది పదకొండు వచనాలు. నిండు మనసుతో మనం ప్రభుని వెంబడించాలని ప్రియ ప్రభు కోరుతున్నాడు. ఆ రీతిగా ప్రభుని నిండు మనసును వెంబడించటకు ప్రియ ప్రభువే మిమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించిన నాయన. స్వదేశ విదేశాల నుండి మా వర్తమానం వింటూ అనేకులు వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచయలు క్రమంగా పాల్పొందులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయ వాంఛలు తీర్చండి నాయన. రోగులైన బిడ్డలపై ప్రత్యేక రుజువుంచిన ఆయన. ఈ దినాలు అనేక మంది డెంగ్యూ ఫీవర్స్తో, టైఫాయిడ్స్తో, జ్వరాలతో, దగ్గు రంపలతో చిన్న బిడ్డలు, పెద్దవారు అనేక మంది నాయన బాధపడుతూ ఉండగా ఇప్పుడే కనికరించండి. సీరియస్ కండిషన్లో హాస్పిటల్లో ఆయా క్యాన్సర్స్తో, ఆయా ఆ భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్న బిడ్డల పట్ల కూడా నీ కార్యం జరిగించండి. కలవర శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలుకొని పాదంలో ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఆ బిడ్డలు లేని దంపతులకు నాయన గర్భఫలం మీరు ఇచ్చి బహుమానం కనుక అటు వారి గర్భఫలాలు దయచేయండి. వివాహం కాని యవన బిడ్డలకు నాయన ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు కోరుకునే చక్ర సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. స్వదేశ విదేశాల ఉద్యోగాలకు తిప్పలబడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. Holy Trinity Church Ministries ద్వారా ఆయా రాష్ట్రాల్లో, ఆయా జిల్లాల్లో నాయన మారుమూల గ్రామాల్లో పరిచయం చేసిన దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి యొక్క ప్రతి అవసరత క్రీస్తు మహిమలో తీర్చండి ఆయన. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్షించండి తండ్రి. వారు రాకపోకలు సన్నిధించండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం కాపాడని దూతలు కావలించండి. కృపాక్షేమలేని బిడ్డ వెంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.